భారతదేశ మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ నూట ఏడవ జయంతి పురస్కరించుకుని ఘనంగా పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఇందిరాగాంధీ దేశానికి చేసిన సేవలను కొనియాడారు. పాలనాపరంగా ఎన్నో సంచలన నిర్ణయాలు ఇందిరాగాంధీ తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాల కొరకు పాటుపడిన మహోన్నత నాయకురాలు ఆశయాల సాధన కొరకు పాటుపడాలని పార్టీ శ్రేణులతో కోరారు. ఈ సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్ నందు పేషెంట్లకు పళ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మొగలి గంగాధర్ గౌడ్ మరియు రహమతుల్లా, గంగాధర్, మణివర్ధన్ రెడ్డి, చికెన్ వెంకటన్న, శివన్న, నాగేష్, బండ్ల బుచ్చన్న, నాగేశ్వరరెడ్డి, రఫీక్, రఘుగౌడ్, తెత్తుల చెన్నయ్య, హమాలి బాలమన్యం హమాలి బాలమన్యం, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.